హాయ్ ఫ్రెండ్స్, పొలం నాటేసి ఫార్టీ డేస్ అవుతుంది. ఒక ట్వంటీ డేస్ ముందట సెకండ్ డోస్ చల్లడం జరిగింది. ఇప్పుడు పొలం వచ్చేసి ఈ విధంగా ఉంది. మొగి పురుగు మరియు జింకు లోపం, గ్రోత్ అనేది తక్కువగా కనిపిస్తుంది. అందుకొరకే ఈరోజు స్ప్రే చేయడం కొరకు ఒక మూడు రకాల ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ఇది Keldan fifty S P insecticide, Dhanuka company వాళ్ళది. ఇది కేజీ వచ్చేసి ఎంఆర్పి ఇరవై ఒక్క వంద ఉంది, కాకపోతే పద్దెనిమిది వందల వరకు మనకు లభిస్తుంది, పదిహేడు పద్దెనిమిది. ఇది పురుగుకు, ఎటువంటి పురుగు, మొగి పురుగు అయినా ఏదైనా పురుగుకు ఉపయోగపడుతుంది. ఇది మూడు ఎకరాలకు ఎకరానికి ఆరు ఏడు పంపులు అంటే మనం పద్దెనిమిది బాటిల్స్ పోసుకోవాలి వాటరు. దీంతో పాటుగా జింక్ లోపం మరియు ఫంగిసైడ్స్ అటాక్ కాకుండా fungicide contact fungicide Z seventy five తీసుకురావడం జరిగింది. ఇది కూడా వన్ కేజీ వచ్చేసి మూడు ఎకరాలకు. దీంతో పాటుగా ఒక ప్లాంటామైసిన్, ఒక ఇది ఒక యాంటీబయాటిక్, అంటే లెవెల్ చేయడానికి. ఈ మూడు రకాల వాటిని మనం తగిన పాలలో, అంటే మనం ఎన్ని పంపులు అయితే కొడతామో అన్ని జగ్గుల వాటర్ తీసుకొని ఒక రెండు బకెట్లలో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మన పొలం అనేది ఈ పురుగు బారి నుంచి, ఫంగిసైడ్ బారి నుంచి తగ్గిపోతుంది. చూద్దాం, ఈరోజు స్ప్రే చేస్తున్నా. స్ప్రే చేసిన ఒక వన్ వీక్ తర్వాత ఎట్లుందో మళ్ళీ మీకు చూపెడతాను నెక్స్ట్ వీడియోలో. ఎకరానికి ఒక ఏడు పంపుల వరకు స్ప్రే చేస్తున్నా నేను. రెండింటిని ఒక బకెట్లో మిక్స్ చేసి దల్ల పోసుకుంటే సరిపోతుంది. ఈ పురుగు అనేది, మొగి పురుగు అనేది చాలా అటాక్ చేసి మొక్కను పెరగకుండా చేస్తుంది. మరియు జింక్ లోపం వల్ల కూడా ఆకులు ఎర్రబడడం వంటి కనిపిస్తుంది. వీటి కొరకే వీలైనంత తొందరగా, అంటే ఒక థర్టీ డేస్ వరకు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. మాకు ఒక ఫైవ్ సిక్స్ డేస్ లేట్ అయింది, ఎందుకంటే యూరియా కొరత వల్ల చల్లుడు లేట్ అయింది మరియు స్ప్రే కూడా లేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.